తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్న మేకపోతుల నరేందర్ అన్న నిర్వహిస్తున్న మహాధర్నా కార్యక్రమానికి వేదికపై ఉన్న బీసీ అతిరథ మహారథులు పెద్దలందరికీ, నా తోటి ఉద్యమ కారకులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నందనాలు. మిత్రులారా, గత సంవత్సర కాలంగా మీరు చూస్తున్న తెలంగాణలో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు కులగణన జరిపి ఆ కులగణనకు మీద 42% విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల అంశం పైన అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ బిల్లును గవర్నర్ గారికి పంపించిన తర్వాత రకరకాల రాజకీయ క్రీడలు, రాజకీయ ఆటలు మొదలుపెట్టినాయి రాజకీయ పార్టీలు బీసీలతో. 42% బీసీ బిల్లులో ఆర్థికపరమైన అంశాలు, సామాజికపరమైన రిజర్వేషన్లు రెండు భాగాలుగా విడదీస్తే రాజకీయపరమైన రిజర్వేషన్లు అనేవి స్థానిక సంస్థల రిజర్వేషన్లు, అలాగే విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు అనేవి ఆర్థికపరమైన రిజర్వేషన్లు. మరి వీటిలో కొన్ని రాష్ట్ర ప్రభుత్వం స్వతహాగా నిర్ణయించవచ్చు, కొన్నింటికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదం కావాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో బీసీలను సంకట పరిస్థితుల్లో పడేసి, సందిగ్ధావస్థలో పడేసి, న్యాయంగా రావాల్సిన వాటాను పక్కన పెట్టి ఒక పార్టీ ఇంకో పార్టీ మీద, ఇంకో పార్టీ ఇంకో పార్టీ మీద రకరకాల బురద జల్లే కారణాలు జరుగుతున్నాయి. గమనించాలి మిత్రులారా. ఆర్థిక పరమైన అంశాలు ఏమైనా సరే, ప్రయోజనాలు ఏమైనా సరే రిజర్వేషన్లు అనేవి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. దాన్ని మనం పార్లమెంట్లో బిల్లు పెట్టి రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో చేర్చాల్సిన అవసరం ఉంది. మరి అవే కాకుండా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. దీనికి ఏ కేంద్ర ప్రభుత్వం అవసరం లేదు, సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవచ్చు. మరి అదేవిధంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం అందులో ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానంలో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, 42% రిజర్వేషన్లే కాదు, ఈ రాష్ట్రంలో కులగణన జరిగిన తర్వాత ఆ కులగణన మేరకు ప్రభుత్వ కాంట్రాక్ట్లలో, మెయింటెనెన్స్ కాంట్రాక్ట్లలో కూడా బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి, మరి వీటిని ఆపుతున్నది ఎవరు? కేంద్ర ప్రభుత్వం ఏమైనా అడ్డుకుంటుందా? ఇంకెవరైనా అడ్డుకుంటున్నారా? హనుమంతన్న, మీరు ఈ విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లే కాదు, దీనిపైన ప్రభుత్వ కాంట్రాక్టులు, ప్రభుత్వ మెయింటెనెన్స్ కాంట్రాక్టులలో బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. దీనికి ఎవరి అవసరం లేదు, ఏ కోర్టు అనుమతి లేదు, ఏ కేంద్ర ప్రభుత్వం అడ్డుపడతలేదు. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వ చేతిలో ఉంది. మీరు ఏమాత్రం బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నా, ఏ మాత్రం శ్రద్ధ ఉన్నా దీనిపైన కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వం చూస్తే మొదటి నుంచి కూడా బీసీల పట్ల వివక్షతతోటి అన్యాయంగా ప్రవర్తిస్తున్న తీరుంది. మనం దశాబ్ద కాలంగా ఎన్నో ఏళ్ల నుంచి జనాభాలో కులగణన చేయమని చెప్తున్నాం, దాన్ని పక్కన పడేసింది. మిత్రులు చెప్పినట్టు బీసీలకు ప్రత్యేక బడ్జెట్ లేదు, ప్రత్యేక కేంద్ర మంత్రిత్వ శాఖ లేదు, రకరకాల సమస్యలు ఉన్నాయి. ఎన్నో ఏళ్లుగా చట్టసభల్లో కూడా మనకు రిజర్వేషన్ కావాలని కోరుతున్నాం. బీసీ మిత్రులారా, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఎటు చూసినా ఏం చూసినా బీసీలకు అన్యాయంగా చేస్తూనే ఉన్నాయి. మనసులో ఒకటి పెట్టుకుంటున్నాయి, బయటకు మాట చెప్తున్నారు. ఇవన్నీ బీసీలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీలకు కావాల్సిన చట్టపరంగా మనకు రావాల్సిన న్యాయపరమైన వాటాని మనం సాధించుకోవాలంటే బీసీ ఉద్యమం ఇందిరా పార్క్ వేదిక నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గల్లీ గల్లీలో ఉన్న గ్రామం వరకు చేరాల్సిన అవసరం ఉంది. ఏ ఉద్యమమైనా భావజాల వ్యాప్తి ద్వారా మాత్రమే ఉద్యమం చేస్తే ఏం పొందుతామో, ఏం కోల్పోతున్నామో, ఏం పొందుతామో అన్న విషయాన్ని గ్రామ స్థాయిలో, పల్లె స్థాయిలో తీసుకెళ్ళినప్పుడే ఏ ఉద్యమమైనా ఫలితాన్ని సాధిస్తుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, గత 6 నెలలుగా బీసీ సంఘాలన్నీ కూడా ఏకచట్రమై అన్ని కలిసికట్టుగా బ్రహ్మాండంగా చైతన్యం పొందుతూ ఉద్యమాలు నిర్వహిస్తున్నాయి. ఇదే విధంగా ఉద్యమాలను ఈ గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకెళ్దాం. మనం కావాల్సిన బీసీలు అనుకుంటున్న న్యాయపరమైన డిమాండ్లను సాధిద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై జై బీసీ.